హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఈ పెళ్లికి ఒప్పుకొని మనం తప్పు చేశామేమోనండి. ఆ అమ్మాయి ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి అన్ని మనస్పర్ధలే వస్తున్నాయి. ఇక పెళ్లి చేసుకుని ఈ ఇంటి కోడలుగా అడుగు పెడితే ఇంకెంత గొడవలు జరుగుతాయో ఏంటో అని నిర్మలమ్మ కూడా బాధపడుతూ అన్నం తినకుండా చేయి కడుక్కొని వెళ్ళిపోతుంది. సదాశివం కూడా తినకుండా వెళ్ళిపోతాడు. అయ్యో ఆంటీ అంకుల్ అని అనామిక బాధపడుతూ ఉంటుంది. ఇక బాగి గార్డెన్లో నిలబడి ఏడుస్తూ ఉంటే బాగి అంటూ అమర్ వస్తాడు. ఏమండి, నిజంగా నేను బిజినెస్ గురించే మాట్లాడానండి. నా వల్ల వినోద్ చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఉదయం కూడా నేను వినోద్ గురించి అని బాగి మాట్లాడుతూ ఉంటే, చూడు బాగి, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా? నువ్వు నలుగురి మంచి గురించే ఆలోచిస్తావు. నీ ఆలోచనలన్నీ ఎలా ఉంటాయో నాకు తెలుసు బాగి, నువ్వు బాధపడకు అని అమర్ ఓదారుస్తూ ఉంటాడు. ఇక బాగి ఒక్కసారిగా అమర్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అనామిక గుమ్మం దగ్గర నిలబడి ఇదంతా చూస్తూ మెల్లగా మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. వినోద్ ఇప్పుడు కొత్తగా ప్రవర్తిస్తున్నాడు. ఆరు మీద ఉన్న ప్రేమ కాస్త నీపై కోపంగా మారిపోతోంది. కొన్ని రోజులు సమయం ఇస్తే నీలోని మంచిని తెలుసుకొని వాడు మారిపోతాడు అని అమర్ అంటే, అయ్యో వినోద్ మాటలకి నేను బాధపడడం లేదండి. వినోద్కి చిత్ర కరెక్ట్ కాదని చెప్తున్నాను. చిత్ర ముందుటి నుంచి కూడా ఎందుకో కొంచెం తేడాగా కనిపిస్తోంది. చిత్రని పెళ్లి చేసుకుని వినోద్ బాధపడకూడదనే నా తపన. చిత్ర ప్రవర్తన అస్సలు బాగోలేదండి అని బాగి అనడంతో, చిత్ర గురించి నేను తెలుసుకుంటాను. చిత్ర సరైంది కాదనుకుంటే నేనే ఈ పెళ్లిని ఆపేస్తాను బాగి. సరే పద లోపలికి వెళ్దాం అని అమర్ అంటాడు. ఒక్క ఫైవ్ మినిట్స్ అండి, నేను కాసేపు ఆగి వస్తాను అని బాగి అంటే, వెళ్దామని చెప్పాను కదా అని అమర్ అంటాడు. ప్లీజ్ అండి, ఫైవ్ మినిట్స్ ఆగి వస్తాను అని బాగి చెప్పడంతో సరే అంటూ అమర్ ఒక్కడే లోపలికి వెళ్తాడు. బాగి గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మనోహరి వెనకాల నిలబడి బాగీని చూస్తూ ఉంటుంది. ఇంకా భూమి మీదే ఉన్నావా? సంతోషంతో గాల్లో ఎగురుతుంటావు అనుకున్నానే అని బాగి మనోహరి ముఖం చూడకుండానే మాట్లాడుతూ ఉంటే మనోహరి నేరుగా బాగి ఎదురు కుర్చీలో వచ్చి కూర్చొని ఉంటుంది. నువ్వు పాతాళ లోకంలో ఉంటావు కదా, అందుకే నిన్ను చూసిపోదామని వచ్చాను అని మనోహరి అంటుంది. చిత్ర వినోదుల పెళ్లి చేసి నువ్వు ఏదో కుట్ర చేస్తున్నావని నాకు తెలుసు మనోహరి అని బాగి అంటే, అబ్బా ఈ ఇంట్లో నన్ను బాగా అర్థం చేసుకునేది నువ్వు ఒక్కదానివే బాగి. అసలు మనమిద్దరము శత్రువులై ఉండకూడదు, మంచి ఫ్రెండ్స్ అయి ఉండాలి. చూడు చిత్ర వినోదుల పెళ్లి చేస్తాను, నువ్వేమో వినోద్ మంచి కోసం ఈ పెళ్లి వద్దని చెప్తున్నావు, కానీ వినోదేమో నా మాటే వింటాడు, చిత్రని ఖచ్చితంగా పెళ్లి చేసుకునే తీరుతాడు. వినోద్ ఇంటికి రాగానే నువ్వేమన్నావు? వినోద్ నా మంచితనం తెలుసుకుంటాడు, నా వైపు తిరిగిపోతాడని చెప్పావు కదా, చూస్తుంటే అలా ఏమీ కనిపించటం లేదే. నువ్వు ఎంత ఈ పెళ్లిని ఆపాలని చూసినా కూడా జరగదు బాగి, వాళ్ళిద్దరి పెళ్లి జరిగే తీరుతుంది. ఒకవేళ ఏదైనా ఆటంకం వచ్చినా నేను దానిని సరిచేసి పెళ్లి జరిపిస్తాను కదా అని చెప్పి మనోహరి వెళ్తూ ఉంటే బాగి చిటికెలు వేస్తూ ఉంటుంది.
దాంతో వెళ్తున్న మనోహరి ఒక్క క్షణం ఆగిపోయి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక బాగి మనోహరి దగ్గరికి వచ్చి, మను మను మను, ఈ పెళ్లి జరుగుతుంది అనుకుంటున్నావా? ఈ పెళ్లి దగ్గర ఉండి నేనే ఆపేస్తాను, చూస్తూ ఉండు. అంతేకాదు నీ ఎగ్జిట్కి కూడా డోరు రెడీగా అయిపోయింది కాబట్టి ఈ రెండు కలిపి నేను డబల్ ధమాకా ఇచ్చేస్తాను అని బాగి మనోహరి గడ్డం పట్టుకొని చెప్తూ ఉంటుంది. అవునా, నేను చూస్తాను అంటూ మనోహరి లోపలికి వెళ్తుంది. ఉదయం అవగానే పూజకు కావాల్సిన అన్ని ఏర్పాట్లని సదాశివం, నిర్మలమ్మ, బాగి చేస్తూ ఉంటారు. అబ్బా ఎంతసేపండి, పూలు కట్టండి అని నిర్మలమ్మ తొందర పెడుతూ ఉంటుంది. అప్పుడే అనామిక అక్కడికి వచ్చి అసలు ఏం జరుగుతోంది, ఏంటి హడావిడి అని అనుకుంటూ కిచెన్లోకి వస్తుంది. ఇక ప్రసాదం బాగి తయారు చేస్తూ ఉంటుంది. బాగి అసలు ఏం జరుగుతోంది ఇంట్లో అని అడగటంతో, అదేంటక్క నీకు తెలీదా పూజ జరుగుతోంది అని బాగి అంటుంది. పూజ రోజు చేస్తారు కదా, మరి ఈరోజు ఎందుకు స్పెషల్గా కనిపిస్తున్నారు అని అనామిక అడగటంతో, అక్క ఈరోజు పౌర్ణమి కదక్క, అందుకే అక్క ఈ పౌర్ణమి ఎంత ఇంపార్టెంటో మీకు కూడా తెలుసు కదా, అందుకే ఈ పూజ ఏర్పాట్లన్నీ కూడా అని బాగి అంటే, అయ్యో పౌర్ణమి అప్పుడే వచ్చేసిందా అని ఆరు అంటుంది. ఇక గుప్తా గారు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ పౌర్ణమికి నువ్వు ఈ బాలిక శరీరంని విడకపోతే ఈ బాలిక ప్రాణాలు కోల్పోతుంది అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్క ఏంటక్క పౌర్ణమి అప్పుడే వచ్చేసిందా అంటున్నావు, మామూలుగా అమావాస్య పోయిన పదిహేను రోజులకి పౌర్ణమి ఎలాగూ వస్తుంది కదా అక్క, ఇప్పుడంటే ఈ పౌర్ణమి అంత సవ్యంగా జరిగిపోతూ ఉంది. ఇంతకుముందు పౌర్ణమి వచ్చిందంటే అసలు ఆ రోజు ఏం జరుగుతుందో నాకు ఏమీ గుర్తుకుండేది కాదు, ఏదేదో జరిగిపోయిండేది, మరుసటి రోజుకి నాకు అసలు ఏమీ గుర్తుండేది కాదు అని బాగి అంటుంది. అసలు ఆరు అక్క ఆత్మనే ఇలా చేస్తుందేమో అని కూడా నాకు అప్పుడప్పుడు అనిపించేది అని బాగి అంటే, అయితే నువ్వు ఎప్పుడు ఇబ్బంది పడలేదా అని అనామిక అంటుంది. ఎందుకక్క ఇబ్బంది పడ్డం అని బాగి అంటే, అంటే ఆరు ఆత్మనే నీలో దూరేసి నిన్ను పెళ్లి పీటలపై కూర్చొని ఆయనతో పెళ్లి జరిగేలా చేసిందని నువ్వే చెప్తున్నావు కదా, అది నిన్ను ఇబ్బంది పెట్టడం లేదా అని అనామిక ప్రశ్నిస్తూ ఉంటే, ఒకవేళ ఇదంతా నిజమే అయితే నేను చాలా సంతోషిస్తానక్క, ఎందుకంటే మనోహర్ని కాకుండా నన్ను పీటలపై కూర్చోపెట్టి ఆయనతో పెళ్లి జరిగేలా చేసింది. ఇంత మంచి కుటుంబాన్ని ఆయనకి నాకు ఇచ్చిందంటే, నా చేతుల్లో పెట్టిందంటే నేను ఆరు అక్కకి జీవితాంతం రుణపడి ఉండాల్సిందే అక్క. నేను జీవితాంతం ఆరు అక్కని తలుచుకుంటూనే ఉంటాను, ఇంత మంచి కుటుంబం నా చేతుల్లో పెట్టినందుకు అని బాగి అంటుంది. బాగి అలా మాట్లాడడంతో అనామిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. గుప్తా గారితో మాట్లాడాలి అని అనామిక గార్డెన్లోకి వస్తూ ఉంటుంది. పొరపాటున చూసుకోకుండా కింద పడిపోతూ ఉంటుంది. అమర్ అక్కడే ఫోన్ మాట్లాడుతూ నిలబడి కింద పడిపోతున్న అనామికని పట్టుకుంటాడు. జాగ్రత్త అనామిక, చూసుకోవాలి కదా, ఏదైనా టెన్షన్గా ఉన్నావా, ఏదో ఆలోచిస్తున్నట్లున్నావే, ఏమైంది అనామిక అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, అబ్బే ఏమీ లేదు సార్, ఏదో ఆలోచిస్తున్నానులే అని అనామిక చెప్తుంది. ఏదైనా ఉంటే నాతో షేర్ చేసుకో అనామిక, నాతో కానీ బాగీతో కానీ ఈ ఇండ్లు కూడా నీ కుటుంబం లాంటిదే అనుకో, నువ్వు షేర్ చేసుకోవటానికి ఏమాత్రం వెనుకాడకు, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు అంటూ అనడంతో అలాగే సార్, ఉంటే తప్పకుండా చెప్తానని అనామిక అనడంతో సరే అంటూ అమర్ లోపలికి వెళ్తాడు. తర్వాత మనోహరి స్వామీజీకి ఫోన్ చేస్తుంది. స్వామీజీ అని మనోహరి అనడంతో, ఏంటి మనోహరి, నీ జాతకం చాలా బాగుంది కదా, నీవు అనుకున్నవి అనుకున్నట్లు అన్నీ జరిగిపోతున్నాయి, అందుకే నా ఎంత సంతోషం అని స్వామీజీ అడుగుతూ ఉంటే, ఏంటి స్వామీజీ నా జాతకం బాగుండటం ఏంటి, నేను అనుకున్నవన్నీ జరగటం ఏంటి అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటుంది. నువ్వు అనుకున్నవన్నీ జరిగిపోవాలని నీ జాతకంలోనే ఉంది మనోహరి, చిత్ర ఆ ఇంటి కోడలు అయిపోతోంది కదా అని స్వామీజీ అనడంతో, అయినా చిత్ర ఈ ఇంటి కోడలైతే నాకేంటి లాభం, అయినా నేను అమర్ని పెళ్లి చేసుకోవటం కదా నా కోరిక నెరవేరటం అంటే అని మనోహరి అంటుంది. కానీ అదే కదా జరిగేది, ఎందుకంటే ఆ బాలికకి ఈ రోజే చివరిదనం, శాశ్వతంగా వెళ్ళిపోబోతోంది ఆ ఆత్మ అని స్వామీజీ చెప్తాడు. అవునా స్వామీజీ, నువ్వు చెప్తున్నది నిజమా? అమర్తో నా పెళ్లి జరుగుతుందా? అరుంధతి శాశ్వతంగా ఈ లోకం వదిలి వెళ్ళిపోతుందా అని మనోహరి అనడంతో, అవును, ఈ రోజే చివరి రోజు, ఆ అరుంధతి ఆత్మ ఈ లోకం విడిచి వెళ్ళిపోతుంది, నువ్వు అనుకున్నది అనుకున్నట్లు అన్నీ జరిగిపోతాయి అని చెప్పడంతో thank you thank you so much Swamiji అని మనోహరి ఫోన్ పెట్టేసి వెంటనే చిత్రకి ఫోన్ చేస్తుంది. ఆ మనోహరి, నేను ఆల్రెడీ ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాను అని దారిలో నడుస్తూ చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంత లేటా, ఈరోజు పెళ్లి ముహూర్తం పెట్టాలి కదా అని మనోహరి అంటే, ఏంటి మనోహరి చాలా సంతోషంగా ఉన్నావు అని చిత్ర అంటుంది. ఎందుకంటే నీ పెళ్ళి అయిన తర్వాతే కదా మనం ఇద్దరం కలిపి ఆ బాగీని మనం ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాం. అంతేకాకుండా అరుంధతి ఆత్మ ఈ రోజే చివరి రోజంట, ఈ లోకం వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది, నాకు పీడ పోతుంది అని అనడంతో, అవునా అయితే వచ్చేస్తున్నానులే మనోహరి అని ఇద్దరం కలిసి ఆ బాగీని వెళ్ళగొట్టే రోజు దగ్గరలోనే ఉంది అని చిత్ర ఫోన్ పెట్టేస్తుంది. ఇక గార్డెన్లో ఉన్న గుప్తా గారి దగ్గరికి అనామిక పరిగెత్తుకుంటూ వచ్చి ఈరోజు ఏం జరగబోతోందో తెలుసా అని అనామిక అడుగుతూ ఉండటంతో, ఈరోజు పౌర్ణమి, ఈ రోజే ఈ బాలిక దేహంలో నువ్వు ఉండవలసిన చివరి రోజు, నువ్వు బయటికి రమ్ము బాలిక, మన లోకమునకి వెళ్ళాలి అని గుప్తా గారు అంటే రెండు రోజులు గడువు ఇవ్వండి అని ఆరు వేడుకుంటూ ఉంటే, అస్సలు కుదరదు బాలిక, నువ్వు రాకపోతే ఈ బాలిక ప్రాణాలు కోల్పోతుంది అని గుప్తా గారు సమయం ఇవ్వకపోవటంతో అలాగే వచ్చేస్తానని అనామిక చెప్తుంది.